చైత్రకు ఇప్పుడైతే మేము గుండు, ఏదో ఇది గుండు ఉందా, బాగా చుండ్రు ఉంది. ఈ చుండ్రు ఉంది కాబట్టి గుండు అయితే కొట్టేయాలి. ఇప్పుడు గుండు కొట్టి, నాకు గుండు కొట్టి ఎవరైనా గుండు కొట్టిందంటే వద్దు అని ఏడుస్తారు. చిన్నప్పుడు నేను ఇట్లా అట్లా ఏడిచేస్తుంది. కానీ ఇప్పుడు మా చైత్ర ఏమంటుంది తెలుసా, నాకు గుండు కొట్టి గుండు కొట్టి అంటుంది. ఇదో దివేశ్రీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పురా చిన్నోడా. దివ్యశ్రీ అయితే హాయ్ చెప్తుంది. ఇప్పుడు చైత్రకు గుండు అయితే కొట్టిద్దాం. సురేష్ హెయిర్ స్టైల్ దగ్గర అయితే మనం గుండు కొట్టిద్దాం. పోదామా ఇంకా? ఓకేనా? రైటా? Okay right, bye. పోదాం. గుండు అయితే కొట్టిద్దాం మా చైత్రకు. చైత్ర ఇదో నేనైతే చూద్దాం ఒకసారి ఎట్లుందో. చుండ్రు అయితే బాగా ఉంది, ఒకసారి చూడండి మీరు. చుండ్రు వైట్ బాగా వైట్ ఉంటుంది కదా చుండ్రు, అదైతే ఉంది. ఇప్పుడైతే మనం గుండు అయితే కొట్టిద్దాం. మా దివ్యశ్రీ ఇట్లా ఒకసారి అయితే హాయ్ చెప్తుంది. దివ్యశ్రీ హాయ్ చెప్పు, హాయ్. దివ్యశ్రీ అయితే హాయ్ చెప్తుంది. ఇప్పుడైతే మనం బయలుదేరుదాం. కరెంట్ ఉంటుంది.
బీఆర్ఎస్
చేపియాలా కటింగ్?
చేసింది బీఆర్ఎస్.
కటింగ్ చేపియాలా?
వీడియో తీస్తున్నా మరి చేయాలి. రేవంత్ గ్రూప్ లేదు. గ్రూప్ వేస్తావా? వీడియో వీడియో తీస్తున్నారు.
ఓకే రైట్, మంచిగా వీడియో కటింగ్ మంచిగా చేయి. చైత్ర ఓకే రైట్, చైత్రకు ఇప్పుడు మొత్తానికి అయితే గుండు అయితే రెడీ అవుతుంది. చైత్ర గుండు ఇప్పుడు, చైత్ర గుండు, చైత్ర గుండు చేపియాలా నీకు ఇప్పుడు? నీకు గుండు అవుతుంది డాడీ, ఓకేనా? అయింది, సగం గుండు అయింది. Okay very good. చైత్రకైతే ఇప్పుడు గుండు రెడీ. సురేష్ హెయిర్ సెలూన్లో మా లిటిల్ ప్రిన్సెస్ చైత్రకు గుండు అయితే వేపిస్తున్నాం. చైత్ర అయితే చాలా సైలెంట్గా అయితే కూర్చున్నది చూడండి, అదా నిద్రపోతుంది చాలా డీసెంట్గా. ఎంత అల్లరి చేసిందంటే అంత అల్లరి చేసింది గుండు చేపి నాకని మా చైత్ర. ఏదో గుండు గుండు కావాలా నీకు? గుండె చేపిస్తున్నా నీకు ఇప్పుడు గుండె. ఏదో ఎంత సైలెంట్గా కూర్చున్నది మా చైత్ర. చుండ్రు చుండ్రు బాగా ఉంది, అందుకే మా చైత్రకు గుండు చేపియడానికి మొదటి కారణం. ఎంత సైలెంట్గా కూర్చున్నది అబ్బా మా చైత్ర.
నిద్ర వస్తుందా?
నిద్ర వస్తుందమ్మా?
నిద్ర వస్తుందా డాడీ?
నిద్ర వస్తుందా?
చెప్పు. అయిపోయింది.
మళ్ళీ బ్లేడ్ మార్చాలి,
ఏమైంది?
మళ్ళీ వేరేది వేసుకోవాలి.
బ్లేడా మార్సు.
చుండ్రు తెగట్లే,
ఏమైంది ఏమైంది ఏమైంది?
చుండ్రు వస్తుంది, బ్లేడ్ తెగ
ఇంకా ఊరుకో. ఏమైంది చెప్పు. ఇవే ఇవి పోతాయి.
కొంచెం ఇది నీట్గా రాలే.
చిన్నపిల్లలకు చాలా నీట్గా అయితే చేస్తాడు మా సురేష్. చాలా శ్రద్ధగా ఇక్కడ చూడండి, మా చైత్ర ఏడవకుండా ఎట్లా ఉంది. చిన్నపిల్లల కటింగ్ చేయించాలంటే సురేష్ షాప్ దగ్గరికి అయితే తీసుకురా అండి. సరేనా? మంచిగా చేసిండుగా చైత్ర. చైత్ర చైత్ర అయితే చాలా ఏడవకుండా అయితే మంచిగా నీట్గా ఉంది.
నాకైతే ఆపండి.
ఓకే రైట్, బంద్ చేసినాం. ఏడవద్దు daddy. Suresh hair salon hair సలోన్లో మా చైత్రకి అయితే కటింగ్ అంటే గుండు గుండు అయితే చేస్తున్నాం. మా చైత్ర చాలా సైలెంట్గా అయితే కూర్చున్నది. సురేష్ చాలా నీట్గా చేసిండు కాబట్టి మా చైత్ర ఏడుస్తలేదు, లేకపోతే ఏడుస్తుండే కదా డాడీ. మొత్తం ఇంటికెళ్ళి నీట్గా తీస్తాడు. గుండు చైత్ర ఇప్పటి నుండి మా చైత్ర పేరు గుండు చైత్ర. సరేనా చైత్ర? ఓకేనా? గుండా అని పేరు.
బంగారం
ఓకే రైట్. బాగుందా గుండు? గుండు చైత్ర, గుండు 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 గుండు. ఓయబ్బా గుండు అయిందా నీకు? ఏయ్ పౌడర్ కొట్టు ఒకసారి ఫేస్కు, ఫేస్కు పౌడర్ కొట్టు మంచిగా నీట్గా.
వస్తున్నా, ఎంత వస్తున్నా?
ఫేస్కు పౌడర్ కొట్టు. ఆగా. ఓకే రైట్.
మంచిదా? మంచిదా?
ఆ, మంచిగా ఇట్లా మంచిగా వెనక్కి కూసో, వెనక్కి కూసో. వద్దా? ఫేస్కు పౌడర్ కొట్టు. Very good. ఎట్లా ఉంది గుండు? ఏ గుండు.
అయిపోయింది.
Okay right.
లోపల.
ఆ? ఓకేనా గుండు?
ఓకే.
ఓకేనా? బాగుందా గుండు? ఆ? గుండు మంచిగా ఉందా? ఆ? బాగుందా గుండు? ఒకసారి చూసుకో గుండు.